హైదరాబాద్ పార్లమెంటు ఎన్నికకు సంబంధించి అసలు ఏం జరుగుతోంది? ఈసారి అక్కడేదో జరిగిపోతుందన్నది వట్టి ప్రచారమేనా? ఓవైసీ ఓటమికి బీజేపీ అగ్రనాయకత్వం ఇష్టపడుతుందా? లేక గత నాలుగైదేళ్లుగా బీజేపీ ఎంఐఎంల మధ్య అంతర్గతంగా సాగుతున్న స్నేహం ఏమైనా చెడిందా? అంటే అబ్బే అలాంటిది ఏదీ లేదని అంటున్నారు పరిశీలకులు. దీనికి మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ నియోజకవర్గంలో జరిగిన దాన్ని ఉదాహరణగా చెప్పుకొస్తున్నారు వీరు. మరి ఈ సమయంలో బీజేపీ నుండి ఓవైసీ గట్టి పోటీ ఎదుర్కొంటున్నారని, అక్కడ ఆశ్చర్యకరమైన ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ పెద్ద ఎత్తున ప్రచారం దేనికి జరుగుతోంది? రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలతో బీజేపీ ఎంఐఎంల అంతర్గత మైత్రీ బంధం దేశం మొత్తం తెలిసిపోయింది. యూపీలో ముస్లిం ఓటర్లు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారన్న సంకేతాలు పలు సర్వేల్లో స్పష్టంగా వెల్లడైంది. తెర వెనుక ఏం జరిగిందో ఏంటో కానీ ఓ ఫైన్ మార్నింగ్ ఓవైసీ లక్నోలో దిగిపోయారు. ముస్లింలు అధికంగా ఉన్న వంద సీట్లలో ఎంఐఎం అభ్యర్థులను నిలబెట్టారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాఫీగా జరిగింది. ఫలితంగా ఎన్డీఏ అనూహ్యంగా రెండు వందల ఎనభై ఐదు పైగా స్థానాల్లో గెలిచింది. నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ వీరి మైత్రి కొనసాగిందని పరిశీలకులు భావిస్తున్నారు. గోషామహల్ నియోజకవర్గంలో దాదాపు యాభై వేల పైచిలుకు ముస్లిం ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఎంఐఎం పోటీ చేయకుండా బీజేపీ గెలుపుకు పరోక్షంగా సహకరించడాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంతగా సహాయం చేసిన ఎంఐఎం అధినేత ఓవైసీ ఓటమికి బీజేపీ వాళ్ళు ఎలా ఇష్టపడతారన్న దానిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. లేక తమ మధ్య ఎలాంటి స్నేహం లేదని చెప్పటానికి లేనిపోని హైప్ను కల్పిస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా ఈసారి కూడా ఓవైసీ గెలుపుకి ఎలాంటి డోకా ఉండబోదన్నది అందరికీ తెలిసిన విషయమే.